అందరికీ నమస్కారం. నేను మీ సాధిక నరేంద్ర. ఈరోజు మనం junior ntr సినీ కెరియర్లో విజయాలు అపజయాల గురించి తెలుసుకుందాం. junior ntr నందమూరి వారసుడిగా సినీ రంగంలోకి అడుగుపెట్టినా తనకంటూ ఒక ప్రత్యేకమైన స్థానాన్ని సంపాదించుకోవడమే కాదు, టాలీవుడ్లో టాప్ హీరోగా నిలిచారు.
ఆ రావణుణ్ణి సంపాలంటే సముద్రం దాటాలా, ఈ రావణుణ్ణి సంపాలంటే సముద్రం అంత ధైర్యం ఉండాలా? ఉందా?
తాత సీనియర్ ఎన్టీఆర్, నాన్న నందమూరి హరికృష్ణ, బాబాయ్ బాలకృష్ణ, ఇలా ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఎంత ఉన్నా సరే తను కష్టపడి ఎదిగి తెలుగు ఇండస్ట్రీలో బలమైన ముద్ర వేసుకున్నారు. బాలనటుడిగా సినిమాల్లోకి అడుగుపెట్టి సినీ కెరీర్లో విజయాలతో పాటు అపజయాలు వచ్చినా ఎదుర్కొంటూ మళ్ళీ జూలు విదిల్చి యంగ్ టైగర్ అనే పేరుతో ముద్ర వేసుకున్నారు. మొదటి సినిమా నిన్ను చూడాలని నుంచి నిన్న వచ్చిన దేవర వరకు తన యాక్టింగ్ తో డ్యాన్స్ తో అదరగొట్టిన junior ntr సినీ కెరియర్ లో విజయాలు అపజయాల గురించి ఒక్కసారి చూస్తే.